నమస్తే, welcome to 4 sides TV bulletin కి స్వాగతం. ముందుగా headlines. మోడీ ప్రమాణస్వీకారానికి దేశాధ్యక్షుల రాక, హాజరు కానున్న బంగ్లా, నేపాల్, మారిషస్ ప్రధానులు. ప్రజ్వల్ రేవణ్ణ కేసులో దర్యాప్తు ముమ్మరం, పురుషత్వ పరీక్షలు చేయించాలని సిట్ నిర్ణయం. అణ్వాయుధాలు ప్రయోగించటానికి వెనుకాడబోం, అమెరికా జోక్యం చేసుకుంటే తీవ్ర పరిణామాలుంటాయన్న పుతిన్. రోహిత్ శర్మ అరుదైన రికార్డ్, అత్యధిక విజయాలు అందించిన కెప్టెన్గా హిట్ మ్యాన్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరోసారి ప్రధాని కానున్నారు. ముచ్చటగా మూడోసారి ఆయన అధికారంలోకి రానున్నారు. అయితే మోడీ ప్రమాణ స్వీకారోత్సవం ఈ వారంలో జరగనుంది. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి నేపాల్, బంగ్లాదేశ్, మారిషస్ ప్రధానులు, శ్రీలంక అధ్యక్షుడు, భూటాన్ రాజులను ఆహ్వానించారు. ప్రమాణ స్వీకారోత్సవానికి బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా, నేపాలీ ప్రధాని పుష్పకమల్ దహల్, మారిషస్ ప్రధాని ప్రవీణ్ కుమార్ జుగ్నాథ్లను మోదీ ఆహ్వానించారు. శ్రీలంక అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘే, డ్రూక్ గ్యాల్పో జిగ్నేష్ శేఖర్ నామ్ గేల్ వాంగ్చుక్ కూడా ఆహ్వానం అందినట్లు సమాచారం. అంతకుముందు బుధవారం ఇటీవల ముగిసిన లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ ఎన్నికల విజయానికి అభినందనలు తెలిపిన తర్వాత పైన పేర్కొన్న ప్రతి నాయకులకు సీఎం మోడీ ధన్యవాదాలు తెలిపారు. పీఎం మోడీ వరుస ట్వీట్లలో పైన పేర్కొన్న నాయకులతో తాను టెలిఫోన్ కాల్ చేశానని కూడా చెప్పారు. లైంగిక దౌర్జన్యాలకు పాల్పడిన ఆరోపణలతో అరెస్టైన హసన్ మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణ కేసులో సిట్ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ క్రమంలో ప్రజ్వల్ కు పురుషత్వ పరీక్షలు చేయించాలని నిర్ణయించారు. ఇందుకోసం సంబంధిత న్యాయస్థానం అనుమతి ఇవ్వడంతో ఆయన్ను ప్రత్యేక దర్యాప్తు దళం అధికారులు బౌరింగ్ ఆసుపత్రికి తీసుకువెళ్లి బుధవారం రోజున పరీక్షలు చేయించారు. మొత్తం 3 రకాల పరీక్షలు చేయిస్తున్నామని సిట్ అధికారులు తెలిపారు. మరోవైపు కొందరు ప్రజ్వల్ వీడియోలను సామాజిక మాధ్యమాల్లో పోస్టుల ద్వారా విక్రయించేందుకు ప్రయత్నిస్తున్నారని సిట్ పోలీసులు గుర్తించారు. పెన్ డ్రైవ్లను ఇతర విధానాల్లో ఆ వీడియోలను వితరణ చేసినా విక్రయించినా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నిందితుడి సిట్ కస్టడీ ఇవాల్టితో ముగియనుంది. విచారణకు ప్రజ్వల్ సహకరించకుండా ఇబ్బంది పెడుతున్నారని సిట్ అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో మరోసారి తమ కస్టడీకి అప్పగించాలని న్యాయస్థానాన్ని కోరనున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఓడిపోవడంతో ప్రజ్వల్ రాజకీయ భవిష్యత్తుకు ఉన్న అన్ని మార్గాలు మూసుకుపోయాయి.
నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికలో కాంగ్రెస్ కుట్రలు ఫలించలేదని ధర్మపురి అరవింద్ అన్నారు. మోడీపై ఉన్న నమ్మకంతోనే ప్రజలు మరోసారి ఓటేశారన్నారు. తనని ఆదరించి గెలిపించిన ఓటర్లకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితి లేదన్నారు ఆయన.
యువతకి వీళ్ళందరూ కూడా నిన్న మీరు రిజల్ట్ చూసినట్టయితే దాదాపు అన్ని వర్గాలలో కూడా మంచి మెజారిటీ భారతీయ జనతా పార్టీకి వచ్చింది. ఈ మతపరమైన రాజకీయాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ముస్లింలు తప్ప ఎవ్వరు కూడా ఓట్లు వాళ్ళకి వేసింది చెప్పుకోదగ్గ ఓట్లు వచ్చిన పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దలు జీవన్ రెడ్డి గారు అంటే ఆయనకి పూర్తిగా గౌరవం ఇస్తూనే మేము ఈ గత 2 నెలల నుంచి క్యాంపెయినింగ్ కొనసాగించినాం. ఎక్కడ కూడా వ్యక్తిగతంగా కానీ ఏమి కూడా ఆయనని ఏమీ అనలేదు. ఏం మాట్లాడినా కూడా రాజకీయంగా పనితనం మీదనే మనం మాట్లాడడం జరిగింది. అయితే మనం పని చేసుకోవాలి. రైతుల కల నెరవేరింది, రైతులు పండించే పంటలకి మంచి ధర వస్తున్నది, ఇవన్నీ మోడీ ప్రభుత్వంలో వస్తున్నాయి. దానికోసం కింద మీద పడ్డాడు అరవిందు, పనిచేసిండు, సాధించిండు. పూర్తి నమ్మకంతో గ్రామాలు భారతీయ జనతా పార్టీ వైపు బలంగా నిలబడ్డాయి. అర్బన్ ఏరియాలలో కూడా మెజారిటీ ఏరియాస్లో అంతా కూడా 70% పైన ఓట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి. కాబట్టి ఒక మతానికి సంబంధించిన ఓట్లు తప్ప చెప్పుకోదగ్గ ఓట్లు కాంగ్రెస్ పార్టీకి రాలేదు. వీళ్ళందరి మాకు ఎవరైతే మాకు ఆశీర్వాదం ఇచ్చిర్రో వాళ్ళకి మేము చేసిన వాగ్దానాల మీద నేటి నుంచి ఈ క్షణం నుంచి మేము పని మీద ఉంటాం. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, చెరుకు ఫ్యాక్టరీలు తెరవాలి, వేల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయి. సుదర్శన్ రెడ్డికి ఆయన సొంతంగా బియర్ ఫ్యాక్టరీలు, ఎథనాల్ ఫ్యాక్టరీలు పెట్టుకునే ఇది ఉంటుంది, కానీ సమాజానికి ఏమైనా చేయాలని నయా పైసా చిత్తశుద్ధి ఉండదు. ఒకసారి 1000 ఓట్లతో గెలిచి మంత్రి అయ్యిండు, మొన్న కూడా 2-3 వేలతో గెలిచిండు. బోధనలో ఇల్లు ఉండదు, ప్రజలకు పనికొచ్చే పని చేయడు. ఆ ఆఫీసర్ తిట్టు, వీని బెదిరి వాడిని బెదిరి, ఎవరైనా పని మీద పోతే ఓటేసినావురా అని అహంకారంగా మాట్లాడు. ఇటువంటి వ్యక్తితోటి సమాజానికి నయా పైసా ఉపయోగం లేదు.
ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకే ప్రజలు కూటమిని గెలిపించారని యనమల రామకృష్ణుడు తెలిపారు. వైసీపీ ప్రభుత్వ ఆస్తులను భ్రష్టు పట్టించిందన్నారు. 5 ఏళ్లలో ఏపీ ఆర్థిక వ్యవస్థను జగన్ చిన్నాభిన్నం చేశారని మండిపడ్డారు. కూటమిని ఆదరించిన ఓటర్లకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఒకవైపు తెలుగుదేశం పార్టీ కాడరు నాయకులు, మరొక వైపు జనసేన సైనికులు, వాళ్ళ లీడర్స్, మరొక వైపు బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు కష్టపడి పనిచేసి తెలుగుదేశం పార్టీ విజయానికి సహకరించినందుకు వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియపరుస్తూ ఉన్నాను. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ హిస్టరీ రిపీట్ చేశాను. 3 సార్లు తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ కారణాలన్నీ కూడా ప్రక్కన పెట్టి కూటమికి విజయం సాధించడానికి సహకరించడం జరిగింది. ముఖ్యంగా 3 మండలాలు, టౌన్ కూడా మెజారిటీ రావడం అనేటువంటిది చరిత్రలో బహుశా రెండోసారి అనుకుంటున్నాను. 83లో మొట్టమొదటిగా వచ్చింది, తర్వాత కొద్ది కొద్దిగా తగ్గుతూ వచ్చింది. ఇది మళ్ళీ చరిత్రలో రెండోసారి. చాలామంది డౌట్లు ఎక్స్ప్రెస్ చేశారు. అయినప్పుడు కూడా నాకు ఒక కాన్ఫిడెన్స్ ఉండేది. ఎంచేతంటే ప్రజల్లో విపరీతమైనటువంటి వ్యతిరేకత నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ఎలక్షన్ మొదలెట్టినప్పుడు కానీ చూశాను. ఎంచేతంటే ప్రజలు అనేటువంటిది ప్రజాస్వామ్యంలో చాలా ముఖ్యం. ప్రజాస్వామ్య నాయకులు కానీ సరిగ్గానే ప్రవర్తన లేకపోతే తప్పకుండా గుణపాఠం చెప్తారు అనేటువంటిది ఈ ఎలక్షన్ ఒక పెద్ద ఉదాహరణ. ఎంచేతనే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం, జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అకృత్యాల నుండి లేకపోతే చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలు నుండి ఇవన్నీ కూడా కొద్ది రోజులు భయపడ్డారు. కానీ జనం ఎలక్షన్ వచ్చేటప్పటికి ఎవరు కూడా భయపడలేదు. ఎందుకని చాలామందికి అనుమానం ఉంది, భయంతో ఓట్లేరు, జగన్మోహన్ రెడ్డికే ఓట్లేస్తారనేటువంటి చాలామంది అనుకున్నారు. కానీ అది జరగలేదు. ఎందుచేతంటే అందుకనే నేను మొన్న మా పార్టీలో మాట్లాడినప్పుడు కూడా చెప్పాను, ఇది సైలెంట్ ఓటింగ్ కాదు, సైలెంట్ రెవల్యూషన్. ఎందుచేతంటే ఎప్పుడైనా మన దేశాన్ని చూసినప్పుడు కానీ
ఎచ్చెర్ల నియోజకవర్గ రైతులకు సాగునీరు, ప్రజలకు త్రాగునీరు, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు అధిక ప్రాధాన్యత కల్పిస్తానని కూటమి తరపున బీజేపీ శాసనసభ్యునిగా ఎన్నికైన నడుకుర్తి ఈశ్వరరావు అన్నారు. ప్రజలు ఎంతో నమ్మకంతో తనకు ఈ బాధ్యతను అప్పగించారని, దానిని వమ్ము చేయనని పేర్కొన్నారు. వచ్చే ఏడాది ఖరీఫ్ సీజన్ నాటికి తోటపల్లి కాలువలు పూర్తి స్థాయిలో వినియోగంలోకి వచ్చేలా కృషి చేస్తానన్నారు. ఇక్కడ ఉన్న పరిశ్రమలలో విద్యాధికులైన యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు ప్రాధాన్యత కల్పిస్తానని పేర్కొన్నారు. తనకు భారీ ఆధిక్యత వచ్చేందుకు కృషి చేసిన టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకు అభినందనలు తెలిపారు.
జై శ్రీరామ్. ఈరోజు జరిగిన ఎన్నికల కౌంటింగ్లో ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి 29,089 ఓట్ల మెజార్టీతో నన్ను ఎచ్చెర్ల ప్రజానీకం ఆదరించి అభిమానించి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. 1,12,000 ఓట్లు పైగా నాకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. ఈ విజయం ఎచ్చెర్ల ప్రజానీకానిది. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం ముగ్గురు అధినేతలు కలిసి నన్ను ఎచ్చెర్ల అభ్యర్థిగా నాకు టికెట్ ఇచ్చి ఇక్కడ పంపించిన మా అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి, అలాగే తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాళ్ళు ఏ నమ్మకంతోనైతే నాకు సీట్ ఇచ్చారో నేను ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలు నన్ను నమ్మి నన్ను కూడా అంత భారీ మెజార్టీతో 29,089 ఓట్ల మెజార్టీతో నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకొని నన్ను ఆశీర్వదించారు ఎచ్చెర్ల నియోజకవర్గ ప్రజలు. తప్పకుండా వాళ్ళు ఏదైతే నమ్మకంతో నన్ను ఎమ్మెల్యేగా చేసుకున్నారో తప్పకుండా వాళ్ళ నమ్మకానికి నేను ప్రతీకగా ఉంటాను. వచ్చే 5 సంవత్సరాలు వారికి ఒక కుటుంబ సభ్యుడిగా, ప్రతి ఇంటికి ఒక కుటుంబ సభ్యుడిగా, వారందరికీ ఒక ఎచ్చెర్ల నియోజకవర్గానికి ఒక సెక్యూరిటీ గార్డుగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్రంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పారని ఆముదాలవలస నియోజకవర్గం నుండి టీడీపీ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలుపొందిన కూన రవికుమార్ పేర్కొన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఒక్క ఛాన్స్ అంటే ఒక్కటే ఇచ్చారన్నారు. ఇప్పుడు ప్రజలు ఇచ్చిన తీర్పు జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ పార్టీకి కూడా కనువిప్పు కలుగుతుందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో తొలి బాధితుణ్ణి తానేనని కూన రవి పేర్కొన్నారు.
ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తే జగన్మోహన్ రెడ్డి స్థాపించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీని ఈరోజు ప్రజలనేటటువంటి ఓటు అనేటటువంటి ఆయుధంతో ఈరోజు నీ పార్టీని విధ్వంసం చేశారు. నేను అనేక పర్యాయాలు చెప్పాను, జగన్మోహన్ రెడ్డి రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా సింగిల్ డిజిట్ వస్తుందన్నాను. ఈరోజు ఆ సింగిల్ డిజిట్కే పరిమితం అయ్యారంటే ఆ రోజు మేము క్షేత్రస్థాయిలో ప్రజల ఆలోచనలు చూసినటువంటి వ్యక్తులం, అనుక్షణం ప్రజల మధ్యన ఉన్నటువంటి వ్యక్తులం, అనుక్షణం ప్రజల కోసం పోరాటాలు చేసినటువంటి వ్యక్తులం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత అరాచకం మొట్టమొదటిగా నా దగ్గర నుంచే ప్రారంభించాడు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటి కేసు నమోదైనటువంటిది నా నుంచే ప్రారంభించాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు నీ పతనం ఆ రోజు నుంచే ప్రారంభమైంది. ఈ రోజు నువ్వు ఈ రాష్ట్రం నుంచే తరిమి కొట్టారు నిన్ను ప్రజలనంటే ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఆ రోజు మేము చేసిన పోరాటం ప్రజల కోసం. ప్రజాప్రతినిధి అంటే అర్థం ప్రజల గొంతుకు ఎక్కడైతే వినబడదో, ప్రజల గొంతుకుని ఎక్కడైతే ఏ అధికార యంత్రాంగం అయితే వినిపించుకోదో, ఎక్కడైతే ప్రజలకు నష్టం చేస్తుందో అక్కడ ఒక ప్రజాప్రతినిధిగా మా విద్యుక్త ధర్మం ప్రజల తరపున మేము పోరాడాలి. ప్రజల గొంతుకు మా గొంతుకుని చేసి వినిపించాలి. మా గొంతుకులన్నీ నొక్కావు, ప్రజల గొంతులు నొక్కావు, అందరి గొంతులు నొక్కావు. ఈరోజు ప్రజలు నీ గొంతులు నొక్కారు. ఇది జగన్మోహన్ రెడ్డి గ్రహించాలి. నిన్న మాట్లాడుతూ ఉన్నాడు, 56 లక్షల మంది అవతాతలు ఏమయ్యారని. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఒక్కడవే ఇచ్చావా పెన్షను? ఎన్నికల ముందు ఏం చెప్పావు? 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్నావు, ఇచ్చావా? ఎన్నికల ముందు ఏం చెప్పావు? 2019 ఎన్నికల ముందు అధికారంలోకి వస్తే 3000 పెన్షన్ అన్నావు. అధికారంలోకి వచ్చాక 250 250 పెన్షన్ అన్నావు. నువ్వేమైనా ముష్టేస్తావా ప్రజలకి? అవ్వతాతలకి ఆనాడు 200 రూపాయలు ఉన్న పెన్షన్ 5 సంవత్సరాల కాలంలో 2000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేసిన చంద్రబాబు నాయుడు గారు గొప్పవాడా? నువ్వు 5 సంవత్సరాల్లో 1000 రూపాయలు కూడా ఇవ్వడానికి గింజుకున్నటువంటి నువ్వు, నీది గొప్ప పరిపాలన. ఎవరిది గొప్ప పరిపాలన చెప్పాలి.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా భూపాలపల్లి జిల్లా కోర్టు నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు న్యాయవాదులు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి నారాయణబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడటంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా మెలగాలని, ప్రతి ఒక్కరూ చెట్లు నాటడం ద్వారా పర్యావరణాన్ని కాపాడిన వారు అవుతారని ప్రజలకు పిలుపునిచ్చారు జిల్లా జడ్జి నారాయణబాబు. ఈ కార్యక్రమంలో భాగంగా కోర్టు ఆవరణలో చెట్లు నాటారు జిల్లా జడ్జి నారాయణబాబు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
అల్లూరి జిల్లా జీకే వీధిలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ముందు గిరిజనులు ఆందోళన చేపట్టారు. వైద్యులు అందుబాటులో ఉండటం లేదంటూ వాపోతున్నారు. మొండిగడ్డ గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తుల మరణానికి వైద్యుల నిర్లక్ష్యమే కారణమని ఆరోపిస్తున్నారు. గిరిజనులు చేసే ఆందోళనపై ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు స్పందించారు. వారి ఆరోపణలలో నిజం లేదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుందన్నారు చెల్లా వంశీచంద్రెడ్డి. గెలిచినా ఓడినా అభివృద్ధే తమ ధ్యేయమన్నారు వంశీ. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. మహబూబ్ నగర్ కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన ఆయన స్వల్ప తేడాతో బీజేపీ నుంచి పోటీ చేసిన డీకే అరుణపై ఓడిపోయారు.
నా మీద విశ్వాసంతో, నా మీద నమ్మకంతో నేను గెలిస్తే వాళ్ళ ప్రతినిధిగా పార్లమెంట్లో ఉంటానని నా మీద నమ్మకంతో నన్ను విశ్వసించినటువంటి 3136 మంది పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్న ప్రభుత్వ ఉద్యోగస్తులకు, అలానే 5,06,147 మంది ఓటర్లందరికీ, 5,06,247 మంది ఓటర్లందరికీ కూడా నేను ప్రత్యేకంగా, అంటే నా మీద విశ్వాసంతో, నా మీద నమ్మకంతో నన్ను ఆశీర్వదించినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎంపీగా గెలిచినా గెలవకపోయినా ప్రజా జీవితంలో ప్రజలకు సేవ చేయడమే పరమావధిగా నా పార్టీ, మా నాయకులు నాకు నేర్పించినారు. కాబట్టి ఈ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం మా పార్టీ, మా నాయకత్వం అండదండలతోటి కృషి చేస్తానని మహబూబ్ నగర్, పాలమూరు ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ, ఎన్నికలకు ముందు, పోలింగ్ కన్నా ముందు, ప్రచారం ముగియే కన్నా ముందు మేమందరం కూడా పార్టీ తరపున లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను గెలిస్తే మేము ఏమేం చేస్తామనేది ఒక మేనిఫెస్టో రూపంలో విడుదల చేయడం జరిగింది. ఇవాళ ఎన్నికల్లో గెలవకపోయినా మాకు శక్తి ఉన్నంత వరకు ఖచ్చితంగా మేమేదైతే మేనిఫెస్టో విడుదల చేసినామో ఆ మేనిఫెస్టో వీలైనంత వరకు, మాకు శక్తి ఉన్నంత వరకు, ఎందుకంటే కొన్ని రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చేసేవి కొన్ని ఉన్నాయి, వాటిలో కొన్ని లోకల్ బాడీస్ చేసేవి ఉన్నాయి, కొన్ని కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు, నా శక్తి ఉన్నంత వరకు పార్టీ సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఆ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు వీలైనంత వరకు రానున్న 5 ఏళ్లలో ఆ హామీలు నెరవేర్చే ప్రయత్నము అత్యంత చిత్తశుద్ధితోటి చేస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే బాగా కష్టపడ్డారో వాళ్ళందరికీ అందుబాటులో ఉంటూ వాళ్ళతో పాటు ఒక కార్యకర్తగా పనిచేస్తానని, పాలమూరు ప్రజలకు సేవ చేస్తూ ఉంటానని ఈ సందర్భంగా నేను హామీ ఇస్తూ.
నర్సీపట్నంలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. చీడిగుమ్మల గ్రామంలో టీడీపీ సానుభూతి మహిళలపై వైసీపీ కార్యకర్తలు దాడి చేశారు. ఈ దాడిలో 6 మహిళలు, 2 పురుషులకు గాయాలయ్యాయి. బాధితులను ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మహిళలను చూడకుండా తమపై విచక్షణారహితంగా ప్రవర్తించారని బాధితులు వాపోతున్నారు. నిందితులను కఠినంగా శిక్షించాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
మేము సార్కి విష్ చేయడం కోసం అని చెప్పి లేడీస్ అందరి మీద ఆటో మీద బయలుదేరాం సార్. బాయ్స్ అందరూ, నాయకులందరూ కార్ల మీద కొంతమంది, బళ్ళ మీద కొంతమంది బయలుదేరారు సార్. బళ్ళ మీద ముందుకు వస్తుంటేనేమోనా అక్కడ కొంతమంది వైసీపీ పిల్లలు, వైసీపీ కుర్రోళ్ళు కొంతమంది ఉన్నారు సార్. వాళ్ళలోనేమోనా పిల్లల్లాంటి మమ్మల్ని కామెంట్లు చేశారు సార్. కామెంట్లు చేస్తుంటేనేమోనా మాలోని ఒక అబ్బాయి, ఆడవాళ్ళంటే ఎవరో ఒకరిని ఊరుకోరు సార్, ఊరుకోరు కదా సార్. అందులో మాకు అబ్బాయి ఏమన్నా కుదురుగా మాటలు తిన్నగా రాకపోతే చెయ్యి చెప్పు తెగుతుందని ఒక్క మాటకి వాళ్ళు కర్రలు పట్టుకొని మీదకి వచ్చేసారు సార్. వాళ్ళు కాసుకొని ఉన్నారని తెలియదు సార్. మేము బయలుదేరే టైంలోని మా ఆఫీస్ దగ్గరికి వచ్చి మేము బయలుదేరినప్పటికీ కుర్రోల్ని టీడీపీ నాయకుడు కార్యకర్త పంచాయతీ చీడిగొమ్మల పంచాయతీలోని కార్యకర్త కామిరెడ్డి గోవిందని నేల మీద వేసి కొట్టేస్తుంటేనేమోనా కుర్రోళ్ళు అడ్డుకుంటుంటే కుర్రోళ్ళని కొట్టేశాడు సార్. వాళ్ళు కొడుతున్నారని చెప్పేసి మమ్మల్ని మా వాళ్ళే కదని చెప్పేసి మేము అడ్డుపడుతుంటేనే లేడీస్ అని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టేశారు వైసీపీ కుర్రోళ్ళు.
టీడీపీ గెలిచిన ఆనందంలో సార్ ఇంటికి వెళ్ళి సార్ని కలిసి వద్దామని మేము ఆడవాళ్ళం అందరం 2 ఆటోల్లో బయలుదేరాము. మా మగవాళ్ళందరూ బళ్ళు మీద బయలుదేరారు. మేము బయలుదేరి మా ఊరు దాటి వస్తుండగా భీమిరెడ్డి సత్యనారాయణ గారి సిమెంట్ షాప్ ముందు మమ్మల్ని ఆపి అడ్డుకొని ఆటోల్లోంచి మమ్మల్ని లేడీస్ని డ్రెస్సులు అవి పట్టుకొని చింపేసి వేరు ఎక్కడెక్కడ చేతులు పెట్టకుండా పెట్టకూడదు అదే ప్లేస్లో చేతులు పెట్టి గుద్దేసి మా నాయకుడైన కామిరెడ్డి గోవింద్ గారిని కిందన పడేసి కాళ్ళు చేతులతో కూడా తన్నారు. ఆయన అడ్డుకోవడానికి వెళ్ళిన మా మీద అసభ్యంగా ప్రవర్తించి కర్రలు కత్తులతో కూడా దాడి చేశారు.
బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నలవాడలో శ్రీ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా 9వ రోజు స్వామి అమ్మవార్ల రథోత్సవం అత్యంత వేడుకగా జరిగింది. ప్రత్యేకంగా అలంకరించిన రథాన్ని పురవీధుల్లో ఊరేగించారు. ఈ వేడుకలకు భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో ఆలయ వీధుల్లో సందడి వాతావరణం నెలకొంది.
సార్ అందరికీ నమస్కారం. భక్త మహాశైలందరికీ ప్రత్యేక నమస్కారాలు. సో బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలో వేయించేసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి అమ్మవార్ల బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈరోజు ఉదయం రథోత్సవం ఎంతో వైభవోపేతంగా కనుల పండుగగా చాలా మంది భక్తజనం ఈ రథాన్ని లాగేందుకు ముందుకు వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందున్నారు. అదేవిధంగా సాయంత్రం సింహవాహనం, రేపు మార్నింగ్ ఉదయము కళ్యాణోత్సవం 10 గంటలకి వైభవోపేతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ విచ్చేసి స్వామివారి అక్షతలతో పాటు తీర్థప్రసాదాలు, అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతాయి, దాంట్లో తీసుకోండి. అదేవిధంగా సాయంత్రం తెప్పోత్సవం కన్నుల పండుగగా జరుగుతుంది. ఈ తెప్పోత్సవంలో ప్రతి ఒక్కరూ భాగస్వామి అయి స్వామివారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాను.
భూపాలపల్లి జిల్లాలో అక్రమంగా తరలిస్తున్న పీడీఎస్ బియ్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. మహారాష్ట్రకు 120 క్వింటాళ్ల పీడీఎఫ్ బియ్యాన్ని సీజ్ చేసిన గణపురం ఎస్ఐ మచ్చ సాంబమూర్తి తెలిపారు. జూకల్లు గ్రామానికి చెందిన రాజు అనే వ్యక్తిపై కేసు నమోదు చేసి విచారిస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.
ములుగు జిల్లా వాజేడు మండలం జగన్నాథపురం గ్రామంలో మావోయిస్టులకు వ్యతిరేకంగా భారీ ర్యాలీ నిర్వహించారు. జగన్నాథపురం గ్రామానికి చెందిన ఇల్లందుల యేసు మావోయిస్టులు అమర్చిన బాంబుకి గురై సోమవారం మరణించారు. దీంతో ప్రజలు, బంధుమిత్రులు భారీ ర్యాలీ చేశారు. మావోయిస్టుల పోరాటం అంటే అమాయక ప్రజల ప్రాణాలు తీయటమేనా అని ప్రజలు మండిపడ్డారు. ప్రభుత్వం న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
దయచేసి అన్నల మధ్యలో, పోలీసు వాళ్ళ మధ్యలో మేమే ప్రజలమే నలిగిపోతున్నాం. కానీ ఎవరికేం కట్టాలి, మా బాధలు ఎవరికి చెప్పాలి? అక్కడ శవం చనిపోయి ఉన్నది. ఆ శవాన్ని తీసుకురావడానికి పోలీసు వాళ్ళు రానంటారు. 3 రోజుల వరకు శవం అక్కడ ఉంచండి అంటారు. తాడుకు మోకిస్తాము, మోకు కట్టించి కిందికి ఈడమంటారు. కాబట్టి మా ప్రాణాన్ని మేము ఎట్లా మోపు కట్టి తీసుకొస్తాము? మా ప్రాణాలు గుప్పిట్లో పెట్టి మేము శవాన్ని బయటకు తీసుకొచ్చుకున్నాం. బయటకు తీసుకొచ్చుకున్నాక అప్పుడు పోలీసు వాళ్ళు మాకు సహకరించారు.
అదేవిధంగా మన ఇల్లెందల యేసుకు కుటుంబానికి పెద్ద దిక్కు అయినే ఆ కుటుంబానికి మరి ఇట్లా జరిగిన దానికి నక్సలేట్లు బాంబు పాత్రలు పెట్టుడు చాలా బాధాకరమైన విషయము. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పెట్టి పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది, చనిపోతున్నారు, కట్టెలకు పోయినా కానీ ఇబ్బందులు అవుతున్నాయి. ఇల్లెందుల యేసు కుటుంబము ఆయన పెద్ద దిక్కు, వాళ్ళ పిల్లలు చదువుకునేవారు, వాళ్ళు ఆయన లేకపోతే వీళ్లకు తినడానికి తిండి ఉండదు. పెద్ద దిక్కు కాబట్టి వారికి ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అందించాలి.
అడవిలో ఉన్న తిరిగి అన్నలు కూడా ఈ పేద ప్రజలకే పెట్టాలి కాబట్టి దిక్కు వాళ్ళు కూడా గ్రహించాలి. ఇక్కడ పెడితే అడవికి వస్తారు, ఈ బాంబు దాడికి వాళ్ళు గురిగాలు వీళ్ళే గురి అవుతారు కాబట్టి వాళ్ళు ఆలోచించి ఎక్కడో పెట్టుకోవాలి కానీ ఊరు పక్క మట్టి బాంబు పెట్టడం కూడా వాళ్ళ న్యాయం కాదని నేను కోరుకుంటున్నాను. వాళ్ళు కూడా కోరుకునే ఏంటంటే ఊరు పక్క మట్టి మాత్రం ఎలాంటి ఒక 5 కిలోమీటర్లు మాత్రం వాళ్ళు బాంబు కానీ అమర్చకూడదు. కాబట్టి మీరు వారు కూడా కోరుకునే ఏంటంటే మేము అమాయకులం బలవుతాం, చెట్లకో పుట్లకో అడవికో పోతాం. కాబట్టి నక్షత్రం కూడా ఊరు పక్కంబడి 5 కిలోమీటర్ల దూరాన ఎవరు బాంబు కానీ మాకు పెట్టద్దని వారిని కూడా గిఫ్ట్ కోరుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు అమాయకుడు బలైండు, అది దిక్కేంటి, భూమి లేదు, వాళ్ళ పిల్లలు చదువుకుంటారు, వాళ్ళ దిక్కు ఎవరు పెట్టాలా? మీరు పెడతారా, ప్రభుత్వం పెడతారా? ఎవరు దీనికి ఆర్థిక సాయం చేస్తారు? ఎవరు? ఈ పోలీసులు పట్టించుకుంటారే, మీరు పోయి ఎటో పోతారు, బాంబేటికి పోతారు, బలేది మీరే. కాబట్టి మీరు కూడా ఆలోచించాలి, ఏం చేస్తాం, మా దిక్కెవరు ఇక్కడ?
సార్వభౌమత్వాన్ని, ప్రాదేశిక సమగ్రతను కాపాడుకునేందుకు అణ్వాయుధాలను ప్రయోగించడానికి తాము వెనకాడబోమని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తెలిపారు. కాగా అణుయుద్ధం పేరిట రష్యా భయోత్పాతం సృష్టిస్తోందంటూ అమెరికా చేస్తున్న తప్పుడు ఆరోపణలను అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తీవ్రంగా ఖండించారు. వాస్తవానికి రెండో ప్రపంచ యుద్ధంలో అణ్వాయుధాన్ని వాడింది అమెరికాయేనని గుర్తు చేశారు. అయితే ముప్పు పొంచి ఉన్నప్పుడు అణ్వాయుధ ప్రయోగానికి రష్యా చట్టాలు పర్మిషన్ ఇస్తాయని ఆయన చెప్పుకొచ్చారు. అణ్వాయుధ ప్రయోగానికి సంబంధించి రష్యాకు ఓ విధానం అనేది ఉందా? మా ప్రాదేశిక సమగ్రత, సార్వభౌమత్వం ప్రమాదంలో ఉన్నప్పుడు మేము అణ్వాయుధాలు సహా అన్ని ప్రయత్నాలను అనుసరిస్తామన్నారు. ఈ హెచ్చరికలను తేలిగ్గా తీసుకోవద్దు అంటూ రష్యా అధ్యక్షుడు పుతిన్ వెల్లడించారు. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అరుదైన రికార్డు సొంతం చేసుకున్నారు. అంతర్జాతీయ టీ20లో భారత్కు అత్యధిక విజయాలందించిన కెప్టెన్గా హిట్ మ్యాన్ నిలిచాడు. టీ20 ప్రపంచ కప్ 2024లో భాగంగా న్యూయార్క్లోని నాసౌ కౌంటీ స్టేడియంలో ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో 8 వికెట్ల తేడాతో భారత్ విజయం సాధించడంతో రోహిత్ ఖాతాలో ఈ రికార్డు చేరింది. ఈ క్రమంలో టీమిండియా మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోని రికార్డును బ్రేక్ చేశాడు. ఇవి ఇప్పటివరకు ఉన్న సమాచారం. మరింత సమాచారంతో మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి 4 sides TV.